Hi friends, welcome back to Maisamma family vlogs. అందరు బాగున్నారా? మేమైతే చాలా చాలా బాగున్నాం. అందరికీ వెరీ వెరీ గుడ్ ఈవినింగ్. ఇంకా టైం వచ్చేసి నాలుగు అవుతుంది. ఇప్పుడు బయలుదేరిపోవాలి. ఈరోజు సిక్స్ మళ్ళీ సేమ్ సిక్స్ థర్టీ లాగిన్ ఇచ్చింది అనమాట. ఇంకా పిల్లలైతే రాలేదు. నైట్ వచ్చే వరకు నైట్ రాలేదు. నైట్ అన్ని వచ్చే వరకు లేట్ అయింది హాస్పిటల్కి వచ్చే వరకు. ఇంకా నైట్ అంతా అన్నే ఉండి మబ్బులో ఐదు గంటలకు లేచి వచ్చినాము. ఇంకా పిల్లలు డ్యూటీకి వెళ్ళిపోయారు. నేనైతే వచ్చి ఆరు గంటలకు ఆరు గంటల ఐదున్నర వరకు వచ్చేసాము. వచ్చి పడుకున్నా, ఎందుకంటే మనకు నైట్ డ్యూటీ కదా. ఇక వచ్చి పడుకున్నా, పదకొండు లేచిన, లేచి ఇక స్నానం గిట్ల చేసుకుని ఫ్రెష్ అప్ అయిపోయి వెళ్దాం అనుకున్నా అప్పుడే. మళ్ళా నైట్ ఇక నైట్ అంతా చేస్తాం కదా, మళ్ళీ నిద్ర సరిపోకపోతే ఇబ్బంది అయితే మళ్ళీ ఒక గంట సేపు పడుకున్నా. ఇక ఇప్పుడైతే లేచి మళ్ళీ రెడీ అయిపోయినా. పిల్లలు వచ్చే టైం అయింది. పిల్లలు జస్ట్ కలిసేసి మనం పికప్ బయలుదేరిపోదాం. ఓకే ఫ్రెండ్స్, ఇంకా ఇంకోటి మా వీడియోస్కి రెస్పాన్స్ చాలా బాగుంది. ఇంకా కొన్ని ప్రమోషన్స్ కూడా వస్తున్నాయి. కాకపోతే ఆ ప్రమోషన్స్ ఎట్లా యాక్సెప్ట్ చేయాలో, అంటే ఎలా అప్రోచ్ అవ్వాలో వాళ్ళతో మనకు అంత ఐడియా లేదు. కానీ ఇప్పుడున్న సిచ్యువేషన్లో చేస్తేనే మంచిగా అనిపిస్తుంది. కానీ మనకు అంత ఐడియా లేదు. దానికి రిప్లై ఎలా పంపించాలో కూడా నాకు కొంచెం అర్థమైతలేదు. ఇంకా చూద్దాం, దాని గురించి కొద్దిగా ఆలోచించి చేద్దాము. ఇంకా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ఇంకా వీడియోస్కి అయితే మంచి రీచ్ అయితే వస్తుంది. కొన్ని వీడియోస్కి వస్తుంది, కొన్ని వీడియోస్కి వస్తలేదు. అంటే మనం చేసిన ప్రతి ఒక్క వీడియో పోవాలని చెప్పేసి అయితే రూల్ ఏం లేదు. కొన్ని పోతాయి, కొన్ని పోవు. మనం ఎక్స్పెక్ట్ చేసినేమో పోతాయి, మనం ఎక్స్పెక్ట్ చేయకుండా ఏ ఈ వీడియో ఏం పోతుందిలే అనుకునే వీడియో మాత్రం పొట్టు పొట్టు పోతుంది. Thank you అండి, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి. రోజు వీడియో చేయడానికి అయితే ప్రయత్నం చేస్తున్నాము. మధ్యలో మొన్న ఒక వీడియో రాలేదు, జర టైం సెట్ కాలేదు నాకు. ఆ రోజు సాటర్డే రోజు అనుకుంటా మేబీ, ఆ రోజు వీడియో రాలేదు. నిన్న కూడా రాలేదు, నేను హాస్పిటల్ పోయాను కదా, అందుకే ఈరోజు పొద్దున పెట్టాల్సి వచ్చింది, మధ్యాహ్నం పెట్టినా. ఓకే ఫ్రెండ్స్, ఇలాగే సపోర్ట్ చేస్తుండండి, మా వీడియోస్ని ఆదరించండి. Thank you, thank you very much. Hi చిన్నారి, ఏందా డ్రెస్ అంతా ఏంది అది? తమ్ముడేనా?
డైరీ డ్రా చేసిన ఆడుకుంటున్నాను రానని
తమ్ముడేడి రానన్నాడా? అయ్యా
ఒక డైరీ డ్రా చేసిన. ఇలా నేను స్టాండింగ్ మెంబర్స్ అంటే ఇట్లా స్టాండింగ్ మెంబర్స్ ఉంటారు కదా, అది డైరీ అలా నేను రెండు కలిపి చేసిన, అందుకే లేట్ అయింది.
అవునా, వెరీ గుడ్ వెరీ. సరే బేటా బాయ్, మరి నేను పోయేస్తా.
పెన్సిల్ బాక్స్ కావాలి మాకు, పెన్సిల్ పెన్సిల్ పెన్సిల్.
అయ్యో
పా ఇట్నే పోదాం పా.
టైం వచ్చేసి ఫోర్ ఫార్టీ టూ. ఈడనేమో ఇంత ట్రాఫిక్ జామ్ అయింది. లేట్ అయిన రోజే ట్రాఫిక్ జామ్ అవుతుంది. మళ్ళీ ఈరోజు ఫోన్ చేసి ఆయన తొందర రమ్మని చెప్పిండు. చూద్దాం, మేబీ ఇంకొక ఫైవ్ మినిట్స్ వెళ్ళిపోతే మనం సేఫ్. ఈ ట్రాఫిక్ ఈ నుంచి కాదు, మొత్తం ఆ లోతుకుంట సిగ్నల్ నుంచి ఉంది జామ్ అయింది. లోతుకుంట సిగ్నల్ నుంచి మనం ఈ నుంచి రైట్ పోవాలి.
ఫోర్ ఫిఫ్టీకి వచ్చిన, ఇంకా ఐదు నిమిషాలు లేట్ అయిపోయింది. ఆడ ట్రాఫిక్ ఫుల్ జాము. మన లోతుకుంట సిగ్నల్ నుంచి వెళ్ళి దగ్గర దగ్గర అల్వాల్ మన మెయిన్ రోడ్ తెలుగు తల్లి ఫ్లైఓవర్ దగ్గర దాకా జామ్ అయిపోయింది. అమ్మ ఆ ట్రాఫిక్లో బయటకు వచ్చే వరకు ఐదు నిమిషాలు పోయింది. ఇంకా ఎంప్లాయీ ఇంటికి అయితే వచ్చినా, ఇంకా రాలేదు ఆమె. ఫోన్ చేయమని చెప్పిన, మనకేమో ఫోన్ నెంబర్ ఇయ్యరు. నేను మళ్ళీ ఆయనకు ఫోన్ చేసి, ఆయన ఆమెకు ఫోన్ చేసి ఆమె ఇంటికి వచ్చే వరకు మళ్ళీ ఒక ఐదు నిమిషాలు వేస్ట్. వీళ్ళది కూడా మంచిగా ఉంటుంది. సెకండ్ ఫస్ట్ ఎంప్లాయ్ వస్తలేదని చెప్పిండు, అంటే ఫోన్ స్విచ్ ఆఫ్ వచ్చిందట, తీసేయమన్నాడు బండి. సరే అని చెప్పి బండి తీసేసిన. మళ్ళీ మెయిన్ రోడ్ మీద పోయిన తర్వాత మళ్ళీ ఫోన్ చేసి మేడం వస్తుందట, వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ రావాలంటే పిచ్చిలేస్తుంది. ఆల్మోస్ట్ నేను మెయిన్ రోడ్ దాకా పోయినా, మళ్ళీ ఫోన్ చేసి అన్నా జర ప్లీజ్ మేడం వస్తుందంట, మళ్ళీ వెనక పో అన్నాడు. ఇక తప్పుతుందా, వాళ్ళు చెప్పినప్పుడు చేయాల్సిందే. కాలిపిల్లి మనకు రెండు రెండు కిలోమీటర్ బొక్క. ఇంకప్పటికైతే పికప్ దింపేసిన కంపెనీ కాడ. దింపేసిన తర్వాత డ్రాప్ ఇచ్చిండు. నేను డ్రాప్ ఇస్తుంటే నేను ఏమనుకున్నా అంటే డ్రాప్ పికప్ రెండు ఇస్తుండేమో అనుకున్నా, కానీ ఒక డ్రాప్ ఒకటే ఇచ్చిండు. డ్రాప్ దింపేసి వెళ్ళిపోతాం కూడా అన్నాడు. ఆ డ్రాప్ ఎక్కడ ఇచ్చిండు, సనత్ నగర్ ఇచ్చిండు. సనత్ నగర్ అయితే ఇప్పుడు దింపేసిన. కానీ అల్వాళ్ళ పికప్ స్టార్ట్ చేసినప్పటి నుంచి వెళ్ళి హెడేక్ స్టార్ట్ అయింది. ఇంక అప్పటి నుంచి అయితే మామూలుగా అది ఈ సైడ్ మొత్తం ఇదంతా ఒకటే గుంజుడు గుద్దుడు, అబ్బబ్బబ్బా పిచ్చి లేచిపోతుంది అనుకో. మళ్ళీ ఒక డ్రాప్ తార్నాకలో ఒక డ్రాప్ అయితే డ్రాప్ దగ్గర ఆగి జెండు బామ్ తీసుకొని ఈ సైడ్ మొత్తం పెట్టుకున్నా. అప్పుడు కొంచెం జర్ర కొద్దిగా గుంజుడు తగ్గినట్టు అయింది. కానీ ఇప్పటికి ఇంకా కొంచెం ఉంది, కొంచెం రెస్ట్ తీసుకోవాలి. బాగా పెయిన్ అయితే చాలా టూ మచ్ పెయిన్ వస్తుంది. అయితే ఇక్కడ కొంచెం ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఇక్కడ కొద్దిగా లైట్గా తినేసి పోయి ఒక గంట సేపు పడుకుంటే హెడ్డేక్ అంతా కొంచెం రిలీఫ్ అయిపోతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇదే అన్నమాట ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఒక రోడ్ సైడ్ ఉంది. ఇక్కడ బట్టల షాప్ ఒకటి ఉంది. చూద్దాం ఎట్లుంటుందో టేస్ట్. ఇక్కడ వేడి వేడిగా ఫ్రైడ్ రైస్ అయితే రెడీ అయింది. టేస్ట్ ఎట్లుందో కాలుతుంది, కొంచెం ఉప్పు తక్కువైంది. పర్లే. Good morning.
Good morning.
ఏమైంది అట్లా? జ్వరం వచ్చిందా? Hello good morning. అరే ఏమైంది, జ్వరం వచ్చిందా?
బాగా ఫ్రెండ్స్ ఫుల్ చేతనైతే మసాలా కూడా.
ఒళ్ళు కాలుతుంది.
కాలుతుందా? నేను అందుకే రాత్రి హాస్పిటల్ పోమని చెప్పిన నీకు. ఎంత దూరం ఉంది? అమ్మా
సెకండ్ విరాట్, థర్డ్ ఉత్తేజ్, ఫోర్త్ నాకు ఇచ్చే అయిపోతుంది.
Good morning.
First morning.
అయిపోయిందా స్నానాలు? అయిపోయిందా?
మా నాన్న కలిస్తే కూర్చోబెట్టలేదు.
చెప్పినాగా మొన్న
ఏం చేయలేదు.
నేను కూర్చోనని చెప్పు. ఆయన నేను కూర్చోనని చెప్పు.
నువ్వే ఫోన్ నువ్వే ఫోన్ చేయి.
నేను మొన్న అడిగితే ఏం చెప్పింది టీచర్? సరే కూర్చోబెడతానుగా
ఇప్పుడు కూర్చోబెట్టలే, బాస్ దగ్గర కూర్చోబెట్టు.
చెప్పు. నేను నేను కూర్చోనని చెప్పు.
వద్దు.
కానీ
మన మధ్యలో ఉంటే ఏ ఒక్క కూర్చోబెడతా, అందుకే మూడు పోతాం అనుకుంటే వాళ్ళు కూర్చోబెడతాడు.
నువ్వు కూర్చోపోయి ఏం కాదు, నేను చెప్తా టీచర్కి.
ఇప్పుడు చెప్పు మామూలుగానే.
నీ ముంగనే చెప్తా.
ఇప్పుడు కాల్ చేయి.
ఫోన్ నెంబర్ లేదు నా దగ్గర.
ఎందుకు లేదు?
లేదు,
మాకు ప్రాజెక్ట్ మాకు ప్రాజెక్ట్ వర్క్ లా ఉంది కదా, అవన్నీ నువ్వు నంబర్ ఉంటుంది కదా, అలా ఫోన్ చేయి.
యాక్టింగ్ కాదు నాన్న, లేదు నిజంగానే.
అయ్యో అప్పుడు నువ్వు మ్యాథ్స్ అప్పుడు మ్యాథ్స్ టీచర్ కొట్టిందంటే నువ్వు అన్ని ఫోటోలు చూపించావా? ఆ మ్యామ్ ఉంది కదా కదక్క.
సరే చేస్తా చేస్తా చేస్తా.
ఇప్పుడు ఫోన్ చేయి. చేయకపోతే లేకపోతే స్కూల్లో రా.
సరే వస్తా.
ఓకే.
పచ్చి ఇబ్బందులు
వేడి అంటే వేడి నీళ్ళు పోసి మమ్మీ నాకు అసలు చలి పడుతుంది.
వేడి వస్తుందా?
మస్తు వేడిలు నువ్వు పప్పు నా వే నా బాడీ అంతా మొత్తం లోపల పోయింది వేడి.
అంతేనా?
ఏం చలి పెడతలే.
చలి చలి కూడా మస్తు పెడుతుంది చలి.
Supreetha ma'am nine eight four eight five nine zero eight one two.
నువ్వు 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 డైరెక్ట్ మాట్లాడాలి బేటా టీచర్తో. ఏమన్నా మొన్న నేను కూడా చెప్పినా నీకు, టీచర్ చెప్పినా ఏమన్నది? సరే అన్నదిగా. నువ్వు చెప్పు టీచర్కి, టీచర్ని ఆడ కూర్చోండి టీచర్, నాకు ప్లేస్ చేంజ్ చేయమని చెప్పు.
మా మ్యామ్ రోజు బర్త్డేకి బర్త్డేకి పే చేసేసి పాప రోజు ఇవాళ అయ్యో గట్టు అంటే నేను గట్టు పోతానా.
రానా ట్రై కడుతున్నా.
మళ్ళీ అదేంటిది
ఇగో రానేసిన మెడల
ఇంకొకటి
ఒకటి చిన్న, ఒకటి రానా, ఒకటి లోహిత.
జరుగు గుండు
అగో రానా ఫోటోకి రానే ముందు ఇచ్చుకుంటుంది.
మన నా ఫోటో కొడతా
కొడతావా?
ఏమంటున్నావు?
మీదే సర్ప్రైజ్ ఇస్తాం.
కొన్ని చెప్పు, ఏంది?
మీరు మాకు డబ్బులు వేయాలి, హండ్రెడ్ కాదు, ఫైవ్
ఉమ్,
Five hundred.
Hundred five hundred మీకు
ఎందుకో?
గిఫ్ట్
చెప్ప ఎవరు చెప్తారు?
ఉమ్, చెప్పాలి.
మేము చెప్పం.
నీ బర్త్డే రోజు నీది, మమ్మీ మమ్మీ బర్త్డే రోజు మమ్మీది,
బాలాలకి తీసుకొని వాళ్ళు చేస్తారా?
ఉమ్,
అట్లా ఇస్తాం.
ఒక మ్యాజిక్
గిఫ్ట్ గిఫ్ట్ ఇస్తారా? నా బ నా బర్త్డే ఏందో నాకు తెలియదు మరి.
షాప్లో పోయి June February eight, sorry February seven. అది నీ బర్త్డే.
ఫిబ్రవరి ఎయిట్ పాప ఫిబ్రవరి కదా.
ఎవరిది?
నీదే.
నీది నీది నాది.
ఫిబ్రవరి సెవెన్కి మేము గిఫ్ట్ తెస్తాము, ఫిబ్రవరి ఎయిట్కి మేము కేక్ చేద్దాం.
ఉమ్,
బర్త్డే వస్తుంది, బర్త్డే వస్తుంది కదా.
ఈ డిసెంబర్
న్యూ ఇయర్ వస్తుంది, న్యూ ఇయర్
న్యూ ఇయర్ వస్తుంది, త- జ- డిసెంబర్ థర్టీ ఫస్ట్ వస్తుంది.
థర్టీ ఫస్ట్ ఏమై ఏమైతే థర్టీ ఫస్ట్
న్యూ న్యూ ఇయర్ వస్తుంది, new year December thirty first.
అంటే
Last year నేను మీకు పిస్సా హౌస్ బృందావనంలో బిర్యానీ తినిపించిన ఫస్ట్ కొత్తగా జీతం కొత్తగా.
ఫస్ట్ ఫస్ట్ సాలరీ ఇలా
ఇవాళ ఎంత తారీఖు?
seventeen.
Seventeen.
Seventeen, eighteen, nineteen, two days అయితే కరెక్ట్ వన్ ఇయర్ అవుతుంది నేను హైలస్కు డ్యూటీ కంపెనీలో కాబట్టి.
seventeen అంతేనా?
నైన్టీన్త్, డిసెంబర్ నైన్టీన్త్కి పోయినా.
మమ్మీ మాకు మళ్ళీ ఇప్పిస్తావా?
ఉమ్.
రెండు రోజులు అయితే కరెక్ట్ సంవత్సరం నేను డ్యూటీ చేయబట్టి. ఫస్ట్ టైం ఎప్పుడే కానీ ఎక్కువ డుమ్మాలు కొట్టేదాన్ని యూనిక్ బయటకులా, కానీ ఈసారి డుమ్మాలు చాలా అంటే చాలా చాలా తక్కువ.
కం- కం- డుమ్మలు కొట్ట.
కరెక్ట్ రెగ్యులర్గా డ్యూటీకి పోతున్నా.
మమ్మీ
పర్లేదు, బాగుంది.
మమ్మీ క్రిస్మస్ వస్తుందా?
ఆ, మీ క్రిస్మస్ ఎప్పుడో ఉంటది అబ్బా.
Twenty six twenty fifth
Twenty fifth.
Twenty fifth holiday అనుకుంటా పిల్లలకు.
పప్పా మాకు ట్యూషన్లల్లా కేక్ కోపిస్తారు. పప్పా ట్యూషన్లో కేక్ కోపిస్తారు.
క్రిస్మస్ కి రోజు
అప్పుడు చెప్పినా కదా, అప్పుడు క్రిస్మస్ కి ఆంటీ రమ్మన్న సెవెన్ థర్టీకి రమ్మన్నారు.
అప్పుడు పప్పు లైట్ లైట్ పోవాలి సెవెన్ థర్టీకి.
అదే మీకు హాలిడే ఉంటుండొచ్చు నాన్న.
ఇది ఏమో ప్రమోషన్స్ వచ్చినాయట.
ఏం ప్రమోషన్స్?
ఏమో ఏందో అది నాకు సరిగా అర్థమైతే లేదు. ఒకవేళ కన్ఫర్మ్ అయితే చేద్దాం అది, నేను అనుకుంటా.
ప్రమోషన్స్ కన్ఫర్మ్ అయితే చేద్దాము. అది కూడా మంచిగా ప్రోడక్ట్ అయితేనే చేస్తా, లేకుంటే చెయ్య.
మంచి ప్రోడక్ట్ అయితేనే చేద్దాం. ఉమ్.
మమ్మీ నాకు చలిపెడుతుంది.
అది నేను ఇలా అనుకుంటా. అది మీ అంటే మీ ఏమంటారు దాన్ని, మీ కాస్టా, మీ అంటే ఎంతవరకు ఎక్స్పెక్ట్ చేస్తారు అని చెప్పేసి అడిగిండు.
మమ్మీ
ఆ, అది తర్వాత ముచ్చట.
అదే చెప్ప
ఫస్ట్ అయితే అది ఏందో అది ప్రోడక్ట్ ఏంది ఏంది మన
ప్రొడక్ట్ ప్రొడక్ట్
చాయ్ మమ్మీ, చాయ్ అయితే మిక్స్ చేసి
ఏం కథ అదంతా సంబంధించింది ఓకే అయితే చేస్తా. ఏ ప్రమోషన్ అయినా సరే చేస్తా, కానీ ఫస్ట్ అదేందో తెలియాలి నాకు, మంచిది కావాలి.
మంచి మ- మంచిది కావాలి.
ఆ, పిచ్చి పిచ్చి సంబంధం ప్రమోషన్స్ మూడోది ఇది.
ఇవి ఇప్పుడు రెండు రెండు మూడు మూడు వచ్చినాయి, ఇది నాలుగోది.
ఆ, చాయ్ పెట్టాలా నీకు?
ఉమ్, పెట్టు. ఏం కూర వండుతున్నావు?
ఇదిగో ఆలుగడ్డ చిక్కుడుకాయ.
మమ్మీ దోశ టైంలో ఆగడ ఏమంటే లేవు ఉండవు.
మొన్న అమ్మమ్మ ఇంటికి పోయినప్పుడు తీసుకొచ్చిన ఆలుగడ్డలు.
నిన్ననే
నాకు దోశ పెట్టు.
ఆ, నిన్న
దోశ
దోశ పిండి నానబోయలే,
నానబోయి వేయాల, నానబోయి నానబోసి.
నానబోసి పెట్టేసారు. రేపటి చేసి
స్నాక్స్ స్నాక్స్ ఉంది.
స్నాక్స్.
బ్రెడ్ అని ఆమ్లెట్ ఉంటుంది. బ్రెడ్ ఆమ్లెట్.
సరే
రేపు పెళ్ళి పోదాం అబ్బా.
పోవాలబ్బా, పోవాలి.
ఆ? పెళ్ళి పోవాలి. నాకు ఏం చేస్తాడో ఏదో, నాకేం ఒంట్లో జ్వరం వచ్చింది, చేతనైతలేదు. మళ్ళీ ఇంకోటి, రేపు మళ్ళీ ఆ ల్యాండ్ గురించి ఫోన్ చేస్తా అని చెప్పింది భాగ్యజ్ఞి.
పాప పెంగు నువ్వు స్కూల్ నుంచి వచ్చినాక.
ఏ ప్లాట్ గురించి, దాని గురించి.
ఆ, ప్లాట్ గురించి ఫోన్ చేస్తానని. రేపు ఒకవేళ కన్ఫర్మ్ అయితే అటు వెళ్ళాలి, మళ్ళీ పెళ్ళికి వెళ్ళాలి. నాకేమో ఫుల్ సర్ది జ్వరము, నాకేమో అయితలేదు. ఇలా మూడు రోజులు అయింది బట్టలు పిండక. నిన్న మబ్బుల పిండుదాం అనుకున్నా, నిన్న ఊరికే వచ్చేసరికి మబ్బుల పిండలేదు. ఇవాళ మబ్బుల పిండుదాం అనుకున్నా, ఇవాళ కూడా పిండలేదు. చేతనైంది, ఆరున్నరకు లేచిన, అస్సలు చేతన అయితలేదు. అటు ఇటు తిరిగి తిరిగి ఫోన్ అయిపోయింది.
నీకు ఓపికంటే ఓపికంటేనే చెయ్యి, లేకపోతే గమ్మున వచ్చేసేయ్ ఇంటికి. ఆడికి పోయినాక డ్యూటీరా
డ్యూటీలా అదే ఓపుకుంటా చేసా. లేపు మళ్ళీ రేపు ఉంది అటు వాళ్ళు ఫోన్ చేసిర్రు అనుకో, పోవాలి కదా. ఒక మాట మళ్ళీ మా సూపర్వైజర్తో అయితే చెప్తా.
పెళ్ళి
ఏయ్ ఒక మాట మా సూపర్వైజర్తో అయితే అంటా, మరి రేపు మళ్ళీ ఒకవేళ నైట్ ఫోన్ చేస్తే ఫోన్ చేస్తా అని చెప్తా.
చెప్పు, సైలెంట్ ఉన్నాడని.
మళ్ళీ రేపు పెళ్ళి కూడా ఉంది, పెళ్ళికి వెళ్ళాలి, అది ఖచ్చితంగా పోవాలి. ఎందుకంటే అది సొంతం మా చిన్నమ్మనే, కజిన్ సిస్టర్స్ మా వాళ్ళు.
పోవాల్సిందే పెళ్ళికి.
మళ్ళీ ప్రతిదానికి వాళ్ళకు మనకు దగ్గర సంబంధం కాబట్టి మనం ఊర్లో పోతే కూడా గలీజ్గా ఉంటుంది పోకుంటే, ఎందుకంటే చాలా దగ్గర వాళ్ళు అన్నట్టు వాళ్ళు.
మరి
పోవాలి కానీ చూద్దాం, చీర తీసుకోవాలి, ఓయినం చెయ్యాలి, నాకేమైతుంది తెలియదు. రేపటి సంగతి రేపు దేవుడే ఎరుగ. ఇక
ఫుల్ చలి పెడుతుంది, గజ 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 వణుకుతుంది. తుర్కపల్లిలోకి ఇట్లుంటే ఇంకా మా ఊర్లో మా ఊర్లో సంగతి ఇంకెట్లుందో, మరీ దారుణంగా ఉండొచ్చు చలి, మస్తు చలి పెడుతుంది. ఆలుగడ్డలు మంచి ఎండ ఎండ కూడా మంచిగా వస్తుంది. ఇట్లనే కూర్చోవాలి ఒక అర్ధ గంట సేపు, మంచిగా హాయిగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది.
ఒక ఊ- ఒక ఊపు ఊపు అయితే ఊపుతుంది, చాలా ఘోరంగా ఉంది చలి. దాని మధ్యలో ఒక టూ త్రీ డేస్ జర ఆ, జర పర్లేదు, మంచిగా అనిపించింది.
వర్షాలు మొదలైన చూసినావా అప్పుడు వాళ్ళే
అమ్మో ఇప్పుడైతే ఊపుతుంది చాలా ఘోరం అంటే ఘోరం. ఊళ్ళోనైతే డోర్ తీసి బయటకు వెళ్ళాలన్నా మస్తు భయంకరంగా ఉందమ్మ.
మంచు పడుతుంది మంచిగా గట్టిగా.
మమ్మీ మాకు వేడి అంటే వేడి సార్ చెప్తుంది, అప్పుడు చలి పడుతుంది.
వేడి నీళ్ళ
బాడీ మీద వాటర్ పోస్తే ఇట్లా పొగలు ఇట్లా వెళ్తున్నాయి.
నాకే
బాత్రూమ్ మొత్తము మన మంచి లెక్క ఉంది.
మంచి లెక్క మామూలుగా ఇప్పుడు వస్తుంది, నింద కూడా వచ్చింది బయట, ఆడ బయట పొగ వస్తుంది, ఇట్లా ఊదితే పొగ వస్తుంది.
ఓకే ఫ్రెండ్స్, పోతున్నారు అయ్యా. భద్రం, జాగ్రత్త.
టైం టైం ఎంత అవుతుంది?
టైమా?
ఏ నువ్వు అలా ఉప్పు వేసుకొని కలుపుకొని తిను.
ఎనిమిది ఎనిమిది పదిహేడు అవుతుంది. ఎనిమిది పదిహేడు,
ఇగో ఇవన్నీ కలుపుకొని ఇగో నాన్న.
Eight seventeen.
Eighteen.
ఇప్పుడు అయింది ఎయిటీన్ అని. చిన్న అక్కడ రైట్ సైడ్ పౌడర్ ఉంది, అంతా తుడుచుకో.
అయ్యా వాటికి
ఆడున్నారు.
పప్పా
ఏమంటే అవన్నీ అవన్నీ కలుపుకొని ఇవన్నీ పెట్టుకొని పోతానా? బాయ్. అది ఏంది ఆ పౌడర్ ఏంది, ఆ కట్ట ఏంది?
నేను తుడుస్తా పో.
చెట్టు మంచిగా ఉంది చూసినావా?
సాకులు వేసుకోవా?
మొగ్గలు నేను చెప్తే తప్పలే, మొగ్గలు వస్తున్నాయి. ఇక్కడ మొగ్గలు
వేసుకోమన్నారు.
అవునా,
చిన్న మొగ్గ, ఇక్కడ కింది మొగ్గ. అందుకే పెద్ద కుండీలో పెడితే దానికి జర మంచిగా ఉంటుంది.
గాలి ఆడుతుంది మొత్తం టైట్గా అయింది అది.
ఈ చెట్టుకి ఏమైందో ఏమో, కనకాంబరాల చెట్టు.
ఇంకా కొన్ని గులాబీ పూలు తెస్తావా?
తెస్తా, తీసుకొస్తా.
బ్లూ, రెడ్, ఎల్లో, పింక్. ఆడొకటి ఆడొకటి ఇదొకటి.
సరేనా? బండి తెచ్చినందుకు బండి అడుగు.
ఒకసారి మంకీ రోజు ఇదికి వచ్చి వాళ్ళు పెట్టిన అన్నీ తింటది.
అడుగుతా.
నిన్న కూడా సండే కూడా వచ్చింది.
ఏం ఏం తింటుంది? ఆహా.
కడప పెట్టింది కదా పప్ప, గులాబ్ జాములు, సారీ
సరేనా? బాయ్.
కొబ్బరికాయ. రమ్మంటే వస్తాయి.
ఏయ్ పడతారు.
బాయ్.
బాయ్, జాగ్రత్త.
బాయ్ బాయ్
ఓపిక ఓపిక లేకపోతే వచ్చేసాయి.
నాన్న పప్ప, నీకు విషయం తెలుసా? నువ్వు ఎంత చెప్పినావు?
పిల్లలకు పెన్సిల్ మొన్న పెన్సిల్ బాక్స్ కొనిచ్చిన, కడకరా పొన్నా అవి పెన్సిల్ బాక్స్ కొనుక్కున్నా, కొన్నా వాళ్ళకి చెరొక పెన్సిల్ ఇచ్చినా తెచ్చినా ఇంట్లో పెట్టినా. అది ఏ ఎడమ చేతులు పెట్టినో మరి ఎట్లా పెట్టినో కానీ అసలు అస్సలు గుర్తొస్తలేదు. ఇల్లు మొత్తం జల్లడ పట్టినా కానీ దొరుకుతలేదు ఆ పెన్సిల్ డబ్బా.
నీకు మతి మాట ఎక్కువ అయితే హాస్పిటల్ పోమంటే పోవు.
నాకు మతిమరుపు ఎక్కువైంది నిజంగా, ఈ మధ్య చాలా మతిమరుపు వచ్చింది నాకు. ఇక పోదాం పోయి వీళ్ళని పంపించేసి ఫస్ట్ షాప్ కాడికి పోయి ఒక రెండు పెన్సిల్ కొనిచ్చేసి డబ్బా కొనాలి, మళ్ళీ డబ్బా కొని రెండు పెన్సిల్ ఇచ్చి ఆ వచ్చిన పెన్సిల్ డబ్బానే జాగ్రత్తగా పెడతా, కనిపించినట్టు పెడతాను ఎదురుగా.
ఒక చేస్తాం కదా చూసినా. వద్దు, మేమే పెట్టుకుంటాం.
సరే మీరే పెట్టుకోరి,
నువ్వు పెడితే మళ్ళా ఒక పొరపాటు అవుతుంది.
నేను మళ్ళీ పొరపాటు అవుతుందా? సరే ఇప్పుడైతే పిల్లల్ని స్కూల్ పంపించేద్దాం.
పప్ప ఏంటిది?
ఓకే ఫ్రెండ్స్, ఇంకా మా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
తప్పకుండా చెప్పాలి.
Okay friends, bye.
Bye.